కేంద్ర ప్రభుత్వంపొందుపరిచిన ఆబా ఆయుష్మాన్ భారత్ హెల్త్ కార్డు ప్రతి ఒక్కరూ పొందాలన్నడాక్టర్ పవన్ కుమార్. చిత్తూరు జిల్లా చౌడేపల్లి పిహెచ్సి వైద్యాధికారి డాక్టర్ పవన్ కుమార్ కేంద్ర ప్రభుత్వంపొందుపరిచిన ఆయుష్మాన్ భారత్ హెల్త్ కార్డు ప్రతి ఒక్కరూ పొందాలని, మీ యొక్క ఆధార్ కార్డుతో లింకు అయినటువంటి ఫోన్ నెంబర్ను మీ గ్రామ సచివాలయాల్లో ఏఎన్ఎంలకు మీ ఆధార్ కార్డులు ఇచ్చి ఆన్లైన్లో ఆభా కార్డు కొరకు నమోదు చేసుకోవాలని, కేంద్ర ప్రభుత్వం రూపొందించిన ఈ పథకం వలన దేశంలో ప్రతి వ్యక్తి ఎక్కడైనా ఐదు లక్షల రూపాయల వరకు ఉచితంగా వైద్య సేవలు పొందవచ్చునని, రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ వైద్య సేవలు పథకం ద్వారా ఇరవై ఐదు లక్షల వరకు ఉన్నటువంటి ఉచిత వైద్యంకి అదనంగా ఐదు లక్షలు కలిపి మొత్తం ముప్పై లక్షల వరకు ఉచిత వైద్యం పొందవచ్చునని తెలియజేశారు. ప్రస్తుతం ముప్పైవ తేదీ గాంధీ వర్ధంతి సందర్భంగా ఇరవై ఐదవ తేదీ నుంచి మూడవ తేదీ వరకు జరుగుతున్న కుష్ఠవ్యాధి గ్రస్తులను గుర్తించి వారికి ప్రభుత్వం తరఫున మందులు సరఫరా చేయడం జరుగుతోందని, ఫిబ్రవరి ఏడవ తేదీ కోలార్ మెడికల్ కాలేజ్ తరఫున జరగబోయే ఉచిత కంటి వైద్య శిబిరానికి అరవై ఏళ్ల పైబడిన వారు వచ్చి పరీక్షలు చేపించుకోవాలని, కంటి ఆపరేషన్ అవసరమైన వారికి గుర్తించి కోలార్ మెడికల్ కాలేజీలో ఉచిత ఆపరేషన్లు నిర్వహిస్తామని, ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చౌడేపల్లి ప్రభుత్వ వైద్యాధికారి పవన్ కుమార్ తెలియజేశారు.
ఇప్పుడు గర్భిణీ స్త్రీలు డెలివరీస్కి నార్మల్ కానీ సీజర్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళొచ్చు, లేదా ఆరోగ్యశ్రీ ఎంపానల్ హాస్పిటల్స్ ఉన్నాయి, ప్రతి ఊర్లో ఉన్నాయి. కాబట్టి అక్కడికి వెళ్ళి చేసుకుంటే మీకు ఉచితంగా రక్తము, ఉచితంగా సీజరు, ఉచితంగా న్యూబార్న్ కేరు అన్నీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వీలైనంత వరకు అందరూ ప్రభుత్వ ఆసుపత్రులనే చూసుకొని మీ ఖర్చు ఆదా చేసుకోవాలని కోరుకుంటున్నాము. తర్వాత ఇప్పుడు మనకు లెప్రసీ ప్రోగ్రామ్ జరుగుతుంది, పదహైదు రోజులుగా జరుగుతుంది. ఇరవై తేదీ నుండి మూడో తేదీ వరకు ఉంటుంది. ముప్పయో తేదీ గాంధీ వర్ధంతి సందర్భంగా ఈ లెప్రసీ ప్రోగ్రాం జరుగుతుంది. సో గాంధీజీ గారు కుష్ఠవ్యాధి గ్రస్తుల పట్ల ఆప్యాయత చూపించి వాళ్ళ ట్రీట్మెంట్కి అంత కృషి చేశారు. కాబట్టి యాంటీ లెప్రసీ డేని ప్రతి సంవత్సరం ఆయన వర్ధంతి రోజు ముప్పై జనవరి సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి లెప్రసీకి మందులు గవర్నమెంట్లోనే దొరుకుతాయి, ఉచితంగా దొరుకుతాయి. ప్రజలందరూ ఎవరైనా తెల్ల మచ్చలున్నా, స్పర్శలేని మచ్చలున్నా మీ అంతకు మీరు వచ్చి విలేజ్ హెల్త్ క్లినిక్లోనే చూపించుకోవచ్చు, సచివాలయ పరిధిలో లేదా పిహెచ్సిలో చూపించుకోవచ్చు. వీటికి ప్రైవేట్లో మందులు దొరకవు. సో వీటినంతా సద్వినియోగపరచుకోవాలి. సో ఇంకా అనేక ప్రభుత్వ కార్యక్రమాలు, ఉచితంగా క్యాన్సర్ స్క్రీనింగ్ చేయడము, స్కూల్ పిల్లలకు ఇరవై ఎనిమిది రకాల జబ్బులు, పుట్టుకతో వచ్చిన లోపాలు, తర్వాత విటమిన్ డెఫిషియన్సీలు, చర్మ వ్యాధులు, తర్వాత డెవలప్మెంటల్ డిలేస్, సో ఇట్లా నాలుగు రకాలుగా ఫోర్ డీస్ అనేవి ఉన్నాయి. సో వీటికంతా ట్రీట్మెంట్ ఉచితమే. మీరు ఏ కండిషన్ అయినా ఫస్ట్ ప్రభుత్వం ప్రభుత్వ ఆసుపత్రిలో సంప్రదించండి, ఉచితంగా ఉండేవన్నీ చేసుకోండి. తర్వాత ఏడో తేదీ శుక్రవారం రోజు మనకు ఉచిత I camp జరగబోతుంది.
కోలార్ మెడికల్ కాలేజ్ వాళ్ళు రాబోతున్నారు పిహెచ్సికి. ఎవరైనా అరవై ఏళ్ళు దాటిన వాళ్ళు కంటి చూపు మసగ్గా ఉండడము, సో దూరం వస్తువులు కానీ దగ్గర వస్తువులు కనిపించకపోవడము, అట్లాంటి వాళ్ళు ఉదయాన్నే ఇక్కడ పిహెచ్సికి వచ్చి ముందుగానే బీపీ షుగర్ పరీక్షలు చేసుకొని నార్మల్గా ఉన్నా లేదా చెక్ చేసుకుంటే మళ్ళీ కోలార్ వాళ్ళు మిమ్మల్ని అక్కడ తీసుకెళ్ళి సర్జరీ చేసి తర్వాత పూర్తిగా నయమైనంత వరకు అద్దాలు మందులంతా ఇవ్వడం జరుగుతుంది. సో ఇట్లా అనేక ఆరోగ్య క్రమాలు ఆరోగ్య కార్యక్రమాలు ప్రభుత్వం ప్రవేశపెట్టాలని చూస్తుంది. మీరు వీటినంతా సద్వినియోగపరచుకొని మీరు మరింత ఆరోగ్యంగా ఉండాలని కోరుతున్నాను. కేంద్ర ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్ హెల్త్ కార్డ్స్ ఉచితంగా ఇవ్వ ఇవ్వాలని యోచిస్తుంది. ప్రతి ఒక్కరూ మీ సచివాలయంలో గల ఏఎన్ఎంని, ఎమ్మెల్యేస్ని సంప్రదించి మీ ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబరు ఆ సెల్ తీసుకెళ్తే మీకు యాక్టివేట్ అవుతుంది. అప్పుడు ఆ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ చేశాక గవర్నమెంట్ ద్వారానే మీకు అబా కార్డు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ కార్డు ద్వారా దేశంలో ఎక్కడైనా కానీ ఐదు లక్షల వరకు ఉచితంగా వైద్య సదుపాయం పొందొచ్చు. మనం ఆల్రెడీ ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఇరవై ఐదు లక్షల వరకు పొందుతున్నాం ప్రతి సంవత్సరము. ఇది అదనంగా దానికి అదనంగా ఐదు లక్షల వరకు, మొత్తం ముప్పై లక్షల వరకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. కాబట్టి ప్రజలందరూ మీ సచివాలయ పరిధిలో ఏఎన్ఎంని, ఎమ్మెల్యేస్ని కలిసి ప్రతి ఒక్కరూ అబా కార్డ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అట్లే గర్భిణీ స్త్రీలకు, టీబీ పేషెంట్లకు ఆల్రెడీ మేము చేస్తున్నాము ప్రతి గర్భిణీ స్త్రీ కూడా.